రుణమాఫీ కథ. అసెంబ్లీ ఎన్నికల సమయంలో డిసెంబర్ తొమ్మిదో తేదీనే సోనియా గాంధీ గారి జన్మదినం రోజు రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీని మొదటి సంతకంతో చేస్తామని ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉదరగొట్టిండ్రు. ఆ రోజు చెప్పిందేమో నలభై వేల కోట్ల రూపాయలు. డిసెంబర్ తొమ్మిది అని మాట తప్పిండు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. వట్టిగా చెప్తే ప్రజలు నమ్మటట్లేరని చెప్పి కనిపించిన దేవుని మీదల్లా ఒట్లు పెట్టిండు. ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టి ఆ రోజు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిండు. పంద్రా ఆగస్టు కల్లా రాష్ట్రంలో రైతులు అందరినీ రుణ విముక్తుల్ని చేస్తా, ఈ రాష్ట్రంలో అప్పుల రైతులకు ఉండనే ఉండవు, రుణగ్ర రుణగ్రహీతలుగా ఉన్న రైతులన్నీ కూడా నేను అప్పు కట్టి వాళ్ళందరినీ రుణ విముక్తులు చేస్తా అని చెప్పి మరి ఆ రోజు ఉపన్యాసాలు చెప్పిండు. బడ్జెట్లో చూస్తే ఇరవై ఆరు కోలు వేల కోట్లు పెట్టిండ్రు. అసెంబ్లీలోనే నేను అడిగిన ఆ రోజు బడ్జెట్ మీద నేను మాట్లాడేటప్పుడు మీరు ముందేమో మేనిఫెస్టోలో ఎలక్షన్ టైంలో నలభై వేల కోట్లు అన్నారు, క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పారు, బడ్జెట్లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టిండ్రు. మరి ఎవరికి ఎగబెడతారు, ఇరవై ఆరు వేల కోట్లు ఏ రకంగా సరిపోతాయి అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో గట్టిగా నిలదీసినాం. రైతు రుణమాఫీ మీద, రైతు భరోసా మీద అసెంబ్లీలో చర్చ పెట్టాలని చెప్పి పట్టుబట్టాం. కానీ ప్రభుత్వం శాసనసభను వాయిదా వేసుకొని ముఖం చాటేసి చర్చ పెట్టకుండానే అసెంబ్లీలో పారిపోయింది, చేతులెత్తింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మొన్న పంద్రా ఆగస్టు నాడు ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాలో మాట్లాడుతూ రుణమాఫీ అయిపోయిందని ప్రకటించిండు. సరే, నిజంగానే చేసిండేమో లెక్కలు చూసినాం. లెక్కలు చూస్తే ఆయన చేసింది పదిహేడు వేల కోట్లు ఇరవై రెండు లక్షల మంది రైతులకు మాత్రమే చేసిండ్రు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు? నలభై వేల కోట్లు అని చెప్పిండ్రు. ఇప్పుడు తీరా చేసింది పదిహేడు వేల కోట్లు, అంటే ఇరవై మూడు వేల కోట్లు కోత పెట్టిండ్రు. ఇచ్చింది తక్కువ, కోత పెట్టింది ఎక్కువ. ఇచ్చింది పదిహేడు వేల కోట్లు, కోత పెట్టింది ఇరవై మూడు వేల కోట్లు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు ఏం చెప్పిండ్రు? పోనీ ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండు, పార్లమెంట్ ఎన్నికల్లో చెప్పిండు, క్యాబినెట్ అయిపోయిన తర్వాత క్యాబినెట్ మీటింగ్ తదనంతరం ముఖ్యమంత్రి చెప్పిండు రాష్ట్రంలో ముప్పై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయవలసి ఉందని, నలభై ఏడు లక్షల మంది రైతులకు చేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు. మరి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి ఇవాళ చేసిందెంత? పదిహేడు వేల కోట్లు, అంటే పద్నాలుగు వేల కోట్లు కోత పెట్టిండు. పద్నాలుగు వేల కోట్లు కోత పెట్టి రుణమాఫీ అయిపోయిందని మాట్లాడతాడు. నీది నోరా మోరా? ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో కూడా ఒకసారి చూపిద్దాం, మీరే చూడండి ఒకసారి.
రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరమవుతున్నది.
జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం.
పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.